హాయ్ పిల్లలు, ఇప్పుడు మనం నూట ముప్పై ఒకటో పేజీలో ఉన్న చదువు ఆనందించులో కొబ్బరి బొండం అనే కథను చదువుదాం. అంకెలున్న చోట బొమ్మల పేర్లతో కథ చదవండి. ఇక్కడ కొన్ని అంకెలు ఇచ్చాడమ్మా. ఆ అంకెలున్న ప్రదేశాలలో మీరు ఆ బొమ్మల పేర్లతో కథని చదవమంటున్నాడు. ఒకటో చూడండమ్మా, కుందేలు. రెండవది కొబ్బరి చెట్టు. మూడవది దుప్పి. నాలుగవది పులి. ఐదవది ఏనుగు. ఆరవది సింహం. ఏడవది కొబ్బరి బొండం. ముందుగా మనం ఈ అంకెల్లో ఉన్నటువంటి బొమ్మల్ని గుర్తుపెట్టుకోవాలమ్మా. ఆ అంకెలు వచ్చిన చోట ఈ బొమ్మల పేర్లని మనం చెప్పాలి. ఇటువంటి కథలు మన జ్ఞాపక శక్తిని పెంపొందించడానికి ఎంతో ఉపయోగపడతాయి. అడవిలో ఒక కుందేలు ఉండేది. అది ఒకరోజు కొబ్బరి చెట్టు కింద నిద్రపోతున్నది. ఉన్నట్టుండి దబ్బుమని చప్పుడు వినపడ్డది. కుందేలు ఉలిక్కిపడి నిద్రలేచింది. చప్పుడు ఎందుకయ్యిందని అటూ ఇటూ చూసింది. మళ్ళా పడుకున్నది. ఇంతట్లా దబ్బుమని మళ్ళా చప్పుడయింది. లేచి చుట్టూ చూసింది. ఆకాశం విరిగి పడుతున్నదని అనుకున్నది. వెంటనే భయంతో ఉరికింది. అట్లా పోతుంటే దానికి ఒక దుప్పి కనబడ్డది. ఏమైందిటమ్మా ఈ కథలో? ఒక కుందేలు ఉండేదిట. ఆ కుందేలేమో ఒకసారి నిద్రొచ్చి ఒక కొబ్బరి చెట్టు కింద నిద్రపోతోంది. ఉన్నట్టుండి దానికి దబ్బుమని చప్పుడు వినపడ్డదిట. అది ఉలిక్కిపడి లేచి అటు ఇటు చూస్తే దానికి ఏమీ కనిపించలేదు. మళ్ళీ పడుకొని అది నిద్రపోతున్నది. ఇంతలో మళ్ళీ దబ్బుమని చప్పుడైందిట. అది లేచి చుట్టూ చూసి ఏమనుకుందిట? ఆకాశం విరిగి పడుతుందేమో అని అనుకుందిట. వెంటనే భయంతో అక్కడి నుంచి పరిగెత్తటం మొదలుపెట్టిందిట. అట్లా పరిగెడుతున్న దానికి ఒక దుప్పి కనపడ్డదిట. దుప్పి కుందేలును ఏమైంది, ఎందుకు ఉరుకుతున్నావు అని అడిగింది. ఆకాశం విరిగి పడుతున్నది, ఉరుకురుకు అని అన్నది. దుప్పి కుందేలు ఉరకటం మొదలుపెట్టాయి. వీటికి పులి ఎదురైంది. ఆగండి ఆగండి, ఎందుకు ఉరుకుతున్నారు అని పులి అడిగింది. ఆకాశం విరిగి పడుతున్నది, నువ్వు కూడా ఉరుకు అని దుప్పి చెప్పింది. పులి, దుప్పి, కుందేలు ఉరుకుతున్నాయి. వీటికి ఒక ఏనుగు కలిసింది. ఏమైంది, ఎందుకు ఉరుకుతున్నారని ఏనుగు అడిగింది. పులి ఆకాశం విరిగి పడుతున్నది, అందుకే ఉరుకుతున్నాం అని చెప్పింది. పులి, దుప్పి, కుందేలుతో పాటు ఏనుగు కూడా ఉరికింది. కొంత దూరం ఉరికినాక వాటికి సింహం ఎదురయింది.
సింహం వాటిని ఎందుకు ఉరుకుతున్నారు, ఏమైంది అని అడిగింది. ఆకాశం విరిగి పడుతున్నది, అందుకే ఉరుకుతున్నాం అని ఏనుగు ఆయాసపడుకుంటా చెప్పింది. సింహం ఆశ్చర్యపోయింది. ఆకాశం విరిగి పడ్డప్పుడు నువ్వు చూశావా అని సింహం అడిగింది. నేను చూడలేదు, నాకు పులి చెప్పింది అని ఏనుగు అన్నది. నువ్వు చూశావా అని పులిని అడిగింది. పులి నాకు దుప్పి చెప్పింది అని అన్నది. దుప్పిని అడిగితే నాకు కుందేలు చెప్పింది అని అన్నది. మొదట దుప్పి కుందేలుని అడిగిందిటమ్మా, ఎందుకు ఉరుకుతున్నావు అని. ఆకాశం విరిగి పడుతోంది, నువ్వు కూడా ఉరుకు అని చెప్పి చెప్పిందిట. అప్పుడు దుప్పి కుందేలు కలిసి పరిగెట్టడం మొదలుపెట్టాయట. వాటికి దారిలో పులి ఎదురైందిట. పులి వీటి ఇద్దరిని ఆగమని, ఏమైంది, ఎందుకు పరిగెడుతున్నారని అడిగిందిట. అప్పుడు దుప్పి ఆకాశం విరిగి పడుతోంది, నువ్వు కూడా మాతో పరిగెత్తమని చెప్పిందిట. అప్పుడు పులి, దుప్పి, కుందేలు మూడు కలిసి పరిగెట్టడం మొదలుపెట్టాయి. వీటికి దారిలో ఒక ఏనుగు కనిపించిందిట. ఆ ఏనుగు వీళ్ళని అడిగిందిట, ఏమైంది, ఎందుకు ఉరుకుతున్నారని. అప్పుడు పులి చెప్పిందిట ఏనుక్కి, ఆకాశం విరిగి పడుతోంది, నువ్వు కూడా మాతో పరిగెత్తు అని చెప్పిందిట. పులి, దుప్పి, కుందేలుతో పాటు ఏనుగు కూడా పరిగెట్టడం మొదలుపెట్టిందిట. కొంత దూరం పరిగెత్తినాక వీళ్ళకి సింహం ఎదురైందిట. సింహం ఎందుకు పరిగెడుతున్నారు అని అడిగిందిట. ఆకాశం విరిగి పడుతున్నది, అందుకే మేం పరిగెడుతున్నాము అని ఆయాసపడుతూ ఏనుగు చెప్పిందిట. అప్పుడు సింహం ఏనుగుని అడిగిందిట, ఆకాశం విరిగి పడుతుంటే నువ్వు చూశావా అని. నేను చూడలేదు, నాకు పులి చెప్పింది అని ఏనుగు అన్నదిట. అప్పుడు నువ్వు చూశావా అని పులిని సింహం అడిగింది. పులి నేను చూడలేదు గాని నాకు దుప్పి చెప్పింది అని చెప్పిందిట. దుప్పిని అడిగితే దుప్పేమో నాకు కుందేలు చెప్పింది అని అన్నదిట. ఆకాశం విరిగి పడ్డదని నీకు ఎట్లా తెలుసు, నువ్వు చూశావా అని సింహం కుందేలును అడిగింది. అప్పుడు కుందేలు ఇట్లా చెప్పింది, నేను కొబ్బరి చెట్టు కింద నిద్రపోతుంటే దబ్బుమని చప్పుడైంది, దాంతో ఆకాశం విరిగి పడ్డది కావచ్చు అనుకున్నాను అని చెప్పిందిట. ఆ కొబ్బరి చెట్టు కిందకి పోయి చూద్దాం అని సింహం అన్నది. అన్నీ కలిసి కొబ్బరి చెట్టు దగ్గరకు పోయి చూశాయి. అక్కడ పెద్ద కొబ్బరి బోండాం కనపడ్డది. మళ్ళా దబ్బుమని కొబ్బరి బోండాం కింద పడ్డది. వెంటనే కుందేలు, అగో మళ్ళా చప్పుడైంది, ఆకాశం విరిగి పడుతున్నది, ఉరకండి అన్నది. అప్పుడు సింహం కొబ్బరి బోండాంను చూపిస్తూ, ఇదేనా విరిగిపడ్డ నీ ఆకాశం అని కుందేలుతో అన్నది. కుందేలు సిగ్గుపడ్డది. మిగిలిన జంతువులన్నీ తమ తెలివి తక్కువతనానికి ముసిముసిగా నవ్వుకున్నాయి.
తర్వాత ఏమైందిటమ్మా? సింహం అడిగిందిట కుందేలుని, ఆకాశం విరిగి పట్టం నువ్వు చూసావా అని. అప్పుడు కుందేలు ఏం చెప్పిందిట? నేను కొబ్బరి చెట్టు కింద నిద్రపోతుంటే దబ్బుమని చప్పుడైంది, అందుకని నేను ఆకాశం విరిగి పడ్డది కావచ్చు అని అనుకున్నాను అని చెప్పిందిట. అప్పుడు సింహం ఆ కొబ్బరి చెట్టు కిందకెళ్ళి చూద్దాం పదండి అని అన్నదిట. అన్నీ కలిసి కొబ్బరి చెట్టు దగ్గరికి పోయినాయిట. అక్కడ ఒక పెద్ద కొబ్బరి బోండం వాటికి కనపడ్డదిట. మళ్ళా దబ్బుమని చప్పుడై ఒక పెద్ద కొబ్బరి బోండం కింద పడ్డది. వెంటనే కుందేలు, అదుగో మళ్ళీ చప్పుడైంది, ఆకాశం విరిగి పడుతున్నది, ఉరకండి అని అన్నదిట. అప్పుడు సింహం కొబ్బరి బోండాంను చూపిస్తూ, ఇదేనా నీ విరిగిపడ్డ ఆకాశం అని కుందేలుతో అన్నదిట. కుందేలు సిగ్గుపడిందిట. మిగతా జంతువులన్నీ కూడా తమ తెలివి తక్కువతనానికి ముసిముసిగా నవ్వుకున్నాయిట. ఎందుకంటే అవి కుందేలు మాట విని అవి కూడా పరిగెట్టాయి కదా, అందుకని వాటి తెలివి తక్కువతనానికి అవి కూడా ముసిముసిగా నవ్వుకున్నాయిట. చూసారా పిల్లలు, ఈ కథ ఎంత బాగుందో. ఈ విధంగా మనం అంకెల్లో ఉన్న బొమ్మల్ని గుర్తుపెట్టుకొని కథను చదువుతుంటే మనకు జ్ఞాపక శక్తి బాగా పెరుగుతుంది. ఈ కథను మరొకసారి చదివి ఆనందించండి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియో నోటిఫికేషన్ కొరకు బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి.